విద్యుత్ బిల్లుపై అప్రమత్తంగా ఉండండి. వాడిన కంటే ఎక్కువే బిల్లు వస్తోంది. ఫిక్స్డ్ ఛార్జీలు, సర్ఛార్జీలు భారం చేస్తున్నాయి. సాధారణ ప్రజలపై మల్లుతున్న ఉచితాల భారం. ఇది ఒక రెడ్ అలర్ట్. ఉదాహరణకు ఈ బిల్లును మనం గమనించినట్లయితే ఒరిజినల్ bill 1557 మాత్రమే, కానీ ఫైనల్ bill చూస్తే ఝలక్ అయిపోతారు. కావాల్సిన కరెంట్ వాడినందుకు కాకుండా వందల రూపాయల అదనపు ఛార్జీలను ఎందుకు కట్టాలనే ప్రశ్న ఇప్పుడు ప్రతి మధ్యతరగతి కుటుంబం ఎదురు చూస్తోంది. ఒరిజినల్ కరెంట్ bill 1557 రూపాయలైతే దానిపై ఫిక్స్డ్ ఛార్జీలు 225, కస్టమర్ ఛార్జీలు 45, ఎలక్ట్రిసిటీ డ్యూటీ 200, సర్ఛార్జ్ 150 రూపాయలు వస్తున్నాయి. ఇంకా ట్రూ అప్, FPP లాంటి అర్థం కాని పదాలతో 161.56 వసూలు చేస్తున్నారు. మొత్తం bill 2340 రూపాయలు వచ్చింది. అంటే వాడిన కరెంటు కంటే 53.9% అదనంగా చెల్లించాల్సిన పరిస్థితి. ఎందుకో ఎటు ఉచిత ప్రయోజనాలు లేవు, ఇటు సబ్సిడీలు లేవు. అయితే ఈ భారాన్ని ఎవరు మోస్తున్నారు? మధ్యతరగతి వాడే కదా బలయ్యేది. ఓవర్ హెడ్ ఖర్చులు పెరిగినా భారం మాత్రం సమానంగా పంచబడట్లేదు. ఉచితాల పేరుతో పంచిన బరువు చివరికి సామాన్యుల నెత్తినే పడుతోంది. ఈ స్థాయిలో బిల్లులు వస్తుంటే మధ్యతరగతి ప్రజలు ఎలా జీవించగలరు? ఇది కేవలం ఓ bill కాదు, ఇది సామాన్యుల నిశ్చితాభిప్రాయం. మాకు ఉచితం వద్దు, న్యాయం కావాలి. ప్రభుత్వం ఎప్పటికైనా ఈ మధ్యతరగతి వాడి గొంతు వినాలి. మొత్తం మీద ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని సంప్రదించండి. I'm your Shalini Priya.